ట్రైనీ ఐఏఎస్ పూజా ఖేద్కర్ వ్యవహారం UPSC ఎంపిక విధానంపై కొత్త చర్చకు తెరతీసింది. తెలంగాణ ఐఏఎస్ అధికారిని స్మితా సబర్వాల్ చేసిన ట్వీట్ రచ్చరేపింది. ఆ వ్యాఖ్యల్ని వెనక్కి తీసుకోకపోతే ఉద్యమం చేస్తామని హెచ్చరిస్తున్నారు దివ్యాంగులు. పలువురు ఉన్నతాధికారులు, ప్రజాప్రతినిధులు సైతం స్మితా కామెంట్స్ ను వ్యతిరేకిస్తున్నారు. ఇంతకు స్మితా సబర్వాల్ చేసిన ట్వీట్ ఏంటి? దానిపై ఎందుకంత చర్చ జరుగుతోంది?
ఇది ఐఏఎస్ అధికారిని స్మితా సబర్వాల్ చేసిన ట్వీట్. ఇవి ఆ ట్వీట్ పై reactions.
What is her locus standi? ఆవిడ ఎవరు ఇవన్నీ రాయటానికి?
మీరు వెంటనే బహిరంగ క్షమాపణ చెప్పాలి కమ్యూనిటీకి. మీ వాక్యాల్ని వెనక్కి తీసుకోవాలి. లేదు అంటే గనక మేము పరువు నష్టం దావా వేసి మీ మీద ఖచ్చితంగా పోరాటం చేస్తాము.
దేశంలో ఉండే దివ్యాంగుల సమాజానికి క్షమాపణ చెప్పాలి. క్షమాపణ చెప్పిన తర్వాతనే రాష్ట్ర ప్రభుత్వం ఆమెని ఉద్యోగంలో తీసుకోవాలని కూడా రేవంత్ రెడ్డి గారిని మేము కోరుతున్నాం.
సమూహాలకి నీకు చేతనైతే మద్దతు ఇవ్వు, కానీ వాళ్ళ ఆత్మస్థైర్యాన్ని దెబ్బతీసే మాటలు ఒక ఐఏఎస్ ఆఫీసర్గా మాట్లాడే హక్కు స్మితా సబర్వాల్ గారికి లేదు.
ట్రైనీ ఐఏఎస్ అధికారిని పూజా ఖేద్కర్ వివాదంతో ఇప్పుడు దేశవ్యాప్తంగా UPSC ఎంపిక విధానంపై కొత్త చర్చ మొదలైంది. అసలు ఈ ఎంపిక విధానంలోనే లోపాలున్నాయన్న విమర్శలు వ్యక్తమవుతున్నాయి. ఈ వివాదం నేపథ్యంలో తెలంగాణ ఆర్థిక సంఘం కార్యదర్శి సీనియర్ ఐఏఎస్ అధికారిని స్మితా సబర్వాల్ చేసిన పోస్ట్ రచ్చరాజేసింది. ఐఏఎస్లో వికలాంగుల కోటాపై తన అభిప్రాయాల్ని సోషల్ మీడియా ఖాతా ఎక్స్లో పంచుకున్నారు స్మితా సబర్వాల్. దివ్యాంగుల్ని గౌరవిస్తాను అంటూనే వైకల్యమున్న పైలట్ను ఎయిర్లైన్స్ నియమించుకుంటాయా, వైకల్యమున్న సర్జన్ను మీరు విశ్వసిస్తారా అని ప్రశ్నించారు. ఆల్ ఇండియా సర్వీస్ అధికారులైన ఐఏఎస్, ఐపీఎస్, ఐఎఫ్ఎస్లు క్షేత్రస్థాయిలో పనిచేయాలని, ప్రజల ఫిర్యాదుల్ని సమస్యల్ని ఓపిగ్గా వినాల్సి ఉంటుందన్నారు. పనులకు శారీరక దృఢత్వం అవసరమని, అందుకే ఇలాంటి అత్యున్నత సర్వీసులో అసలు ఈ కోటా ఎందుకు అని ప్రశ్నించారు స్మితా సబర్వాల్. ట్రైనీ ఐఏఎస్ అధికారిని పూజా ఖేద్కర్ పై అనుచిత ప్రవర్తన ఆరోపణల నేపథ్యంలో ఈ వివాదం మొదలైంది. UPSC పరీక్షలో తన అభ్యర్థిత్వాన్ని పొందేందుకు వైకల్యం, ఓబీసీ నాన్ క్రీమీ లేయర్ కోటాను దుర్వినియోగం చేసినట్లు ఖేద్కర్ పై ఆరోపణలున్నాయి. ఫేక్ ఐడెంటిటీతో సివిల్ సర్వీసెస్ పరీక్షలకు అర్హత సాధించారన్న విమర్శలు ఉన్నాయి. ఈ వ్యవహారంలో యూనియన్ పబ్లిక్ సర్వీస్ కమిషన్ ఖేద్కర్ పై కేసు కూడా నమోదు చేసింది. ఈ నేపథ్యంలోనే ఎక్స్ వేదికగా తన అభిప్రాయాన్ని పంచుకున్నారు స్మితా సబర్వాల్. స్మితా సబర్వాల్ కామెంట్స్ పై పలువురు అధికారులు, ప్రజాప్రతినిధులతో పాటు నెటిజన్లు రియాక్ట్ అవుతున్నారు. వికలాంగుల హక్కుల కోసం ఉద్యమిస్తున్న కార్యకర్తలు ఈ ఐఏఎస్ అధికారిని వ్యాఖ్యల్ని తీవ్రంగా విమర్శిస్తున్నారు. ఉన్నత స్థానంలో ఉన్న అధికారులు ఇలా ట్వీట్ చేయడం సరికాదని కామెంట్లు పెడుతున్నారు. ప్రభుత్వం మీకు అప్పగించిన పనిని మీరు సరిగ్గా చేస్తే చాలు, ఇలాంటి సలహాలు ఇవ్వడం సరికాదని మండిపడుతున్నారు. దివ్యాంగుల కోటాపై కామెంట్స్ చేసిన స్మితా సబర్వాల్పై చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు ఐఏఎస్ అకాడమీ నిర్వాహకురాలు బాలలత. ఇలాంటి వ్యాఖ్యలతో తామెంతలా బాధపడతామో ఐఏఎస్ ఆఫీసర్కు తెలుసా అని ప్రశ్నించారు.
ఆవిడ ట్విట్టర్లో డిజేబుల్డ్ సర్జన్స్ని మనం నమ్మగలమా, డిజేబుల్డ్ పైలట్స్ చేత ఏరోప్లేన్ ఫ్లై చేయించుకోగలమా, ఇలాంటి క్వశ్చన్స్ అన్ని రాసింది. అసలు ఆవిడెవరు ఇవన్నీ క్వశ్చన్ చేయడానికి? ఇట్లా రకరకాల కామెంట్స్ పెట్టి ఐఏఎస్ ఐపీఎస్ పోస్టులో అవి ప్రీమియం పోస్టులు, దానిలో డిజేబుల్ వాళ్ళు తగరు అని చెప్పింది. ఆవిడెవరు అలా జడ్జ్ చేయడానికి? ఎంతమంది డిజేబుల్ ఎవరికైనా బెటర్గా ఫంక్షన్ చేస్తారు? చాలామంది డిజేబుల్ చాలా ఫైట్ చేసి లైఫ్లో వాళ్ళు ముందుకొచ్చి అందరికంటే ఎక్కువ కష్టపడే ఆఫీసర్స్ ఉన్నారు, అందరికంటే అన్ని రంగాల్లో ఉన్నారు. ఇటువంటి అనుచిత వ్యాఖ్యలు ఈవిడ ట్విట్టర్ ద్వారా చేయటమే కాకుండా ఆవిడ వ్యాఖ్యల్ని సపోర్ట్ చేసుకుంటుంది. ట్విట్టర్లో వచ్చిన బ్యాక్లాష్ని పక్కన పెట్టి నేను ఎక్స్పీరియన్స్ నాకంతా తెలుసు అంటుంది. గవర్నమెంట్ కంటే ఈవిడ ఎక్స్పీరియన్స్డా?
వైకల్యం అనేది శక్తి, మేధస్సుపై ఎలాంటి ప్రభావం చూపించదని స్మితా పోస్ట్ చూస్తుంటే ఆమెకు జ్ఞానోదయం చాలా అవసరమని తెలుస్తోందని సుప్రీంకోర్టు సీనియర్ అడ్వకేట్ కరుణ వ్యాఖ్యానించారు. ఈ పోస్ట్ చూస్తుంటే బ్యూరోక్రాట్లు తమ పరిమిత ఆలోచనలు, ప్రత్యేక అధికారాలు ఎలా చూపిస్తున్నారో అర్థమవుతోందని ఎంపీ ప్రియాంక చతుర్వేది మండిపడ్డారు. ఎంపీ ప్రియాంక వ్యాఖ్యలకు స్పందించిన స్మితా సబర్వాల్ బ్యూరోక్రాట్లు పాలనకు సంబంధించిన సమస్యలపై మాట్లాడకపోతే ఎవరు మాట్లాడతారని ప్రశ్నించారు. తనకున్న 24 ఏళ్ల ఉద్యోగ అనుభవంతోనే ఆలోచనల్ని పంచుకున్నానని కౌంటర్ ఇచ్చారు. అలాగే UPSC చైర్మన్ పదవికి మనోజ్ సోని రాజీనామా చేయడంపై కూడా స్పందించిన స్మిత బాధ్యత లేకుండా ఎలా రాజీనామా చేస్తారని ప్రశ్నించారు. అవకతవకలు తేల్చకుండా తప్పించుకోలేరంటూ పోస్ట్ చేశారు. స్మితా సబర్వాల్ ట్వీట్లపై సామాన్య జనంతో పాటు పలువురు ప్రముఖులు కూడా రియాక్ట్ అవుతున్నారు. కొంతమంది ఆమెను సమర్థిస్తుంటే మరికొంతమంది విభేదిస్తూ కామెంట్స్ పెడుతున్నారు. క్రమంలో పలువురి కామెంట్స్ కు రిప్లై కూడా ఇస్తున్నారు స్మితా సబర్వాల్. తన సోషల్ మీడియా పోస్ట్ పై వస్తున్న విమర్శలు, కామెంట్స్ పై ఎక్స్ వేదికగానే స్పందించారు స్మితా సబర్వాల్. ఐపీఎస్, ఐఎఫ్ఓఎస్ తో పాటు రక్షణ వంటి కొన్ని రంగాల్లో వికలాంగుల కోట ఇప్పటికీ ఎందుకు అమలు చేయలేదో తనను ప్రశ్నిస్తున్న వారు సమాధానం చెప్పాలన్నారు. ఐపీఎస్, ఐఎఫ్ఓఎస్ లాగే ఐఏఎస్లు కూడా అంతే కదా అన్నారు. చిన్న వయసులోనే ప్రతిభావంతురాలైన ఐఏఎస్ ఆఫీసర్గా గుర్తింపు తెచ్చుకున్నారు స్మితా సబర్వాల్. 2001 క్యాడర్కు చెందిన స్మితా సబర్వాల్ తన ప్రతిభతో పీఎం అవార్డు కూడా అందుకున్నారు. మెదక్, కరీంనగర్ జిల్లాల కలెక్టర్గా పనిచేశారు. మెదక్ జిల్లా కలెక్టర్గా ఉన్నప్పుడు తెలంగాణ అమరవీరుల సంస్మరణ సభలో ఉద్వేగంతో కన్నీళ్లు కూడా పెట్టుకున్నారు. కొడుకుల్ని కోల్పోయిన తల్లుల్ని అక్కున చేర్చుకొని తెలంగాణ ప్రజల మనసుల్ని గెలుచుకున్నారు. స్మితా సబర్వాల్ ప్రతిభను గుర్తించిన సీఎం కేసీఆర్ తనను సీఎంఓలోకి తీసుకున్నారు. తనకు కీలకమైన బాధ్యతల్ని అప్పగించారు. అప్పట్లో స్మితా సబర్వాల్పై అవుట్లుక్ మ్యాగజైన్ వేసిన ఓ కార్టూన్ తీవ్ర రచ్చకు దారితీసింది. దీనిపై సర్వత్రా విమర్శలు వ్యక్తమవడంతో అవుట్లుక్ ఆ కార్టూన్ను తొలగించింది. ఇలా ఐఏఎస్ల కోటాపై చేసిన కామెంట్స్తో మరోసారి వార్తల్లో నిలిచారు స్మితా సబర్వాల్.